రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం అగ్రిషైన్ కంపెనీ వారి 3 స్టార్ అనే మందు ఏ విధంగా మిరప పంటకు ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ 3 స్టార్ అనే మందు మనకు మిరప పంటలో వచ్చేటువంటి తెగుళ్లకు, పురుగులకు, దోమజాతి మరియు నల్లి జాతి అన్నింటినీ ఇది ఒక్కటే సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. దాంతోపాటుగా మనకు మిరపలో మొదట క్రాప్ సెట్టింగ్ అంటే పూత కాత రావడం కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది. దీంట్లో మూడు రకాల మందులు ఉంటాయండి. ఇది ఒకటి 3 స్టార్ 1, ఇది 3 స్టార్ 2, ఇంకొకటి మనకు పొడి కూడా వస్తుందండి, ఇది 3 స్టార్ 3. ఇట్లా మూడు రకాల మిశ్రమాలు దీంట్లో వేయడం వల్ల దీనికి 3 స్టార్ అనే పేరు పెట్టడం జరిగింది. మనకు మిరప పంటలో ఏ సమస్య ఉన్నా సరే ఈ 3 స్టార్ అనేది కనుక ఉపయోగించుకున్నట్లయితే ఈ మందు మనకు సమర్థవంతంగా పనిచేసి మొక్కల్లో రోగనిరోధక శక్తిని, మొక్కలు ఆరోగ్యకరమైన ఎదుగుదల కోసం ఈ 3 స్టార్ అనేది ఉపయోగపడుతుందండి.